అధికారం, పరిపక్వత. కొరింథీలకు రాసిన రెండవ పత్రిక 10వ అధ్యాయము 7 నుండి 11 వరకు. నేటి వాక్యం: పడద్రోయుటకు కాక మిమ్మును కట్టుటకే ప్రభువు మాకు అనుగ్రహించిన అధికారమును గూర్చి నేనొకవేళ కొంచెము అధికముగా అతిశయపడినను నేను సిగ్గుపరచబడను. కొరింథీలకు రాసిన రెండవ పత్రిక 10వ అధ్యాయము 8వ వచనం. ఎన్నో సంవత్సరాల నా పరిచర్యలో కొన్ని సంఘాలు వారి కాపరులతో వ్యవహరించే తీరు చూసి నేను ఆశ్చర్యపోవడం ఎప్పుడూ ఆగిపోలేదు. ఓ వ్యక్తి ఒకవేళ ప్రేమను, నిజమైన తగ్గింపును కనబరిస్తే వారు అతని నాయకత్వాన్ని ప్రతిఘటిస్తారు, అతని హృదయాన్ని బద్దలు చేస్తారు. మన ప్రభువుతో కూడా తొలి కాపరిగా అలాగే వ్యవహరించారు. సంఘంలోని వ్యతిరేకులు పౌలు నిజమైన అపొస్తలుడు కాడని అభియోగం మోపారు. ఎందుకంటే అతను నిజమైన అపొస్తలుడై ఉంటే అతడు ఆ విషయాన్ని తన అధికారాన్ని ఉపయోగించడం ద్వారా కనబరుస్తాడుగా. కానీ ఒకవేళ పౌలు తన అధికారాన్ని కనుక ప్రదర్శించి ఉంటే అందుకు వారు అతన్ని తప్పుపట్టి ఉండేవారు. సంఘ సభ్యులు పరిచర్యను ప్రాపంచిక దృక్పథంతో చూసినప్పుడు జరిగేది ఇదే. క్రైస్తవ నాయకులు మనల్ని ఎలా నడిపిస్తారనేది వారి ఆధ్యాత్మిక పరిపక్వతకు నిదర్శనం. అపరిపక్వ నాయకులు వారి అధికారాన్ని వాడుతున్నప్పుడు ఉప్పొంగుతారు, కానీ పరిపక్వత గల నాయకులు ఎదుగుతారు, ఇతరులు కూడా వారితో పాటు ఎదుగుతారు. వివేకం గల తల్లిదండ్రుల్లాగే వివేకం గల కాపరులకు తాము ఎప్పుడు ప్రేమతో ఓపిక పట్టాలో, ఎప్పుడు ఖచ్చితమైన అధికారంతో వ్యవహరించాలో తెలుసు. పరిపక్వత గల కాపరులు తమను గౌరవించి తీరాలనడానికి వారి అధికారాన్ని వినియోగించరు, కానీ వారు గౌరవించబడతారు. పరిపక్వత గలవారు చర్యకు ఉపక్రమించడానికి వేచి చూస్తున్నప్పుడు బాధలు అనుభవిస్తారు. మరోవైపు అపరిపక్వ నాయకులు ముక్కోపితనంతో వ్యవహరించి ఇతరులకు బాధ కలిగిస్తారు. లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు మిమ్మల్ని గౌరవించి తీరాలని అంటారా, లేక మామూలుగానే గౌరవించబడతారా? వివరించండి. ఆమేన్.